అందరికీ నమస్కారం. నేను మీ Pattipati Vijay, భారతీయ జనతా పార్టీ చింతలపాలెం మండల అధ్యక్షులు. Andhra Pradesh deputy C M, Janasena party అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తున్నారో కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, వారు పాకిస్తాన్కి వెళ్ళిపోమ్మని చేసినటువంటి వ్యాఖ్యలను కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు మరియు రాజకీయ విశ్లేషకులు విమర్శించేటటువంటి విధానం ఏదైతుందో నిజంగా సిగ్గుపడాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మన భారతదేశంలో ఉంటూ, మన భారతదేశంలో స్వేచ్ఛావాయువును పీలుస్తూ, మన భారతదేశంలో రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి పదవులను అనుభవిస్తూ ఈరోజు భారతదేశం గురించి కించపరుచుకుంటూ మాట్లాడుతూ, మన శత్రువు దేశాన్ని పొగుడుతూ, నేను పాకిస్తాన్ దేశాన్ని ప్రేమిస్తానని, పాకిస్తాన్ దేశం అంటే నాకు ఇష్టమని, పాకిస్తాన్ దేశం నీకు శత్రువు అయితే నాకెందుకు శత్రువు కావాలని చెప్పేసి మన శత్రువు దేశం గురించి మాట్లాడి కించపరిచినటువంటి విధానం ఏదైతుందో నిజంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు సిగ్గుపడాలని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. నేను ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి నేను ఒకటే సవాల్ విసరదలుచుకున్నా. మీకు నిజంగా భారతదేశం మీద, భారతదేశ ప్రజల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా కూడా ఈ పాకిస్తాన్ దేశాన్ని ప్రేమిస్తా అన్నటువంటి వారిని, పాకిస్తాన్ గురించి గొప్పగా మన దేశంలో చెప్పినటువంటి వారిని మీ కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేసేటటువంటి దమ్ము ధైర్యం మీ కాంగ్రెస్ పార్టీకి ఉందా? కనీసం సస్పెండ్ చేసేటటువంటి ధైర్యం ఎట్లా మీ కాంగ్రెస్ పార్టీ చేయదు? కానీ మీడియా ముందుకొచ్చి దేశ ప్రజలకు నేను ఆ రోజు చేసినటువంటి వ్యాఖ్యలు తప్పని చెప్పి కనీసం క్షమాపణ చెప్పేటటువంటి గుణమన్నా, అలాంటి వ్యవహారం చేపించేటటువంటి పద్ధతి అయినా మీ కాంగ్రెస్ పార్టీకి ఉందా అని చెప్పేసి నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు నూటికి నూరు శాతం కరెక్ట్ అని చెప్పేసి నేను భావిస్తున్నా. రాజకీయ విశ్లేషకులు, కొంతమంది మేధావులు ఆలోచన చేయాలి. ఇలా మన దేశంలో ఉండి మన దేశాన్ని తక్కువ చేస్తూ అవతల దేశాన్ని పొగుడుతుంటే, మన శత్రు దేశాన్ని పొగుడుతుంటే ఆ దేశ మీడియాలు దానిని వాళ్ళ దేశంలో ఏ విధంగా ప్రచారం చేసుకుంటాయో ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా ఇలాంటి వారు ఉండటం వల్ల ఇలాంటి వారిని అదునుగా చేసుకొని అలాంటి ఉగ్రవాదులు చొరబడేటటువంటి తత్వం కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి నేను భావిస్తున్నా. తద్వారా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యాఖ్యలు నూటికి నూరు శాతం కరెక్ట్ అని కాంగ్రెస్ పార్టీ నాయకులు విమర్శించేటటువంటి విధానం సరికాదని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తూ, ఎవడైతే భారతదేశం గురించి తక్కువ చేసి మాట్లాడతాడో, మన శత్రు దేశమైనటువంటి పాకిస్తాన్ గురించి పొగుడుతుడో వారిని కఠినంగా ఆయా రాష్ట్రాల ముఖ్యమంత్రులు శిక్షించాల్సిన అవసరం ఉంది. అవసరమైతే వాడి రెండు కాళ్ళు ఇరగొట్టేనైనా జైల్లో పెడితే కొంతమందికి బుద్ధి వస్తుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, పాకిస్తాన్ ప్రేమికులను మన భారతదేశంలో ఉన్నటువంటి వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.